Welcome to Vision five T V. Anchor Suma తన భర్త రాజీవ్ కనకాలతో కలిసి ఇప్పుడు సోషల్ మీడియాలో సందడి చేస్తుంది. మామూలుగానే సుమ సోషల్ మీడియాలో బాగా వాడేస్తుంది. యూట్యూబ్, ఇన్స్టా అంటూ రకరకాల వీడియోలు చేసి బాగానే సంపాదిస్తుంది. ఇందులోనూ మరీ ముఖ్యంగా కొన్ని ప్రాజెక్టులను ప్రమోట్ చేస్తుంది. ఇప్పుడు రీల్స్లోనూ యాడ్స్లోనూ చేస్తుంది. తాజాగా ఇలానే రాజీవ్ కనకాలతో కలిసి సుమా చేసిన ఓ యాడ్ అందరినీ నవ్విస్తుంది. ఇందులో సుమా తల్లి కూడా నటించేసింది. ప్రస్తుతం ఈ యాడ్ మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. పాతదైపోయింది, పడేయండి అంటూ ఇలా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ రాజీవ్ కనకాల మీదకు సుమ విసిరేస్తుంది. మరి నువ్వు అని సుమ మీద కౌంటర్ వేస్తాడు రాజీవ్ కనకాల. దీంతో సుమ కోపంగా చూస్తుంది. ఇంటర్నెట్, ఫైబర్ ఇవన్నీ పాతవి అయిపోయాయి అని చెబుతుంది. వైఫై కూడా తీసేస్తున్నావా? వైఫ్ లేకపోయినా పర్లేదు కానీ వైఫై లేకపోతే ఎలా అని రాజీవ్ కనకాల మరో కౌంటర్ వేశాడు. దీంతో సుమాకు మరింత మండినట్టుగా చూపించారు. దీంతో సుమ ఎయిర్టెల్ ఫైబర్ నెట్ పెట్టిస్తున్నట్టుగా చెబుతుంది. అయితే ఈ ఎయిర్టెల్ ఫైబర్ కోసం చేసిన ఈ యాడ్ మాత్రం ట్రోలింగ్ గురవుతుంది. ఈ యాడ్ మీద ట్రోలింగ్ కూడా జరుగుతుంది. అసలు సర్వీస్ బాగుంటుందని, నెట్ సరిగ్గా రాదంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇంట్లో కూడా నువ్వు ఖాళీగా ఉండవా అక్క అని కౌంటర్లు వేస్తున్నారు. సుమా రాజీవ్ కనకాలని ఇలా చూస్తుంటే ఎంతో బాగుందని కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ రీల్ వీడియో అయితే అందరినీ నవ్విస్తుంది. రాజీవ్ సుమాల కామెడీకి నెటిజన్లు తెగ నవ్వుకుంటున్నారు.